హలో, ఉండండి సార్, ఎక్కడ పోతారు మీరు?
హలో, ఏమైంది? హలో.
ఒక నిమిషం.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है, कृपया लाइन पर बने रहिए।
నమస్కారం అండి సుధాకర్.
హలో,
సుధాకర్ గారు అండి, బాగున్నారా
బాగున్నాండి.
సార్? నిన్న మా మేడం గారు ఇచ్చారన్నమాట మీ నెంబరు. అయితే కాల్లో మా పాస్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి సార్.
అయ్యా ప్రైజ్ లాడండి.
హలో,
అయ్యా ప్రైజ్ లాడ్ సార్.
ప్రైజ్ లాడండి, ప్రైజ్ లాడండి.
బాగున్నారా?
బాగున్నా పాస్టర్.
ఏం లేదండి, మనం ఏంటంటే ఒక సన్మానానికి సంబంధించి ఒక గ్రూప్ ఏర్పాటు చేశాము. నేను, మన ప్రవీణ్ పగడాల గారు, సాంబశివరావు గారు. తెలుసా మీకు సాంబశివరావు గారు?
సార్ మీ పేరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
నా పేరు స్టీఫెన్ పాల్ అండి.
Okay okay.
నేను పాస్టర్ని. అంటే ఎవరైతే ఎక్కువగా మంచిగా దేవుళ్ళలోకి నడిపిస్తున్నారో, ఎవరైతే వాక్యం బాగా చెప్తున్నారో వాళ్ళకి కొంత మేము ఫండ్స్ కలెక్ట్ చేసి వాళ్ళకి సన్మానం చేసి కొంత ఆర్థికంగా ఆదుకుందాం అనే ఆలోచనతో మీకు పెట్టామండి ఒకటి. దాని మీద ఏంటంటే మన ప్రవీణ్ పగడాల గారు ఇదంతా నా మీద బాధ్యత పెట్టారు. మీరు చూడండి, ఎవరైతే బాగుంటారో వాళ్ళతో మనం చేయిద్దామండి అని చెప్పారు. అది మీది మంచి పెద్ద ఫెలోషిప్ కదా, దాన్ని బట్టి మీతో మాట్లాడదాము, మన తరపున ఎవరైనా ఉన్నారని ఫోన్ చేశాను అనమాట. అదే అనమాట సార్.
ఓకే.
సార్ ఎక్కడ సార్ మంది చర్చ్?
ఏండి
చర్చ్ ఎక్కడండి మంది?
చర్చ్ అండి? చర్చ్ పరిచయం కాదండి,
చర్చి కదా,
పరిచయం కాదు సార్.
నేను చూస్తుంటానండి మామూలుగా ఆన్లైన్ మీరు ఈ టీవీల ద్వారా, యూట్యూబ్ ద్వారా ఎక్కువ మీకు పరిచర్య అనేది జరుగుతూ ఉంటుంది, తెలుసు నాకు అయ్యగారు.
అవునండి, అవును, కరెక్ట్.
నేను గమనించాను, ఒక రెండు సార్లు మీ యొక్క పరిచర్య చూశానండి నేను. అందుకే ఎంతో మంది ఉన్నా మిమ్మల్ని సెలెక్ట్ చేశాను. అదే అయ్యగారు. అయిందా అండి భోజనం అయిందా?
అయిందండి, అయిందండి.
ఎక్కడండి మంది మీరు? ఎటు ఎక్కడ?
గుంటూరు అండి.
గుంటూరా? Okay okay okay. యాక్చువల్గా ఎలా ఉంటుంది మన పరిచర్య?
అయ్యగారు
ఇంత మీడియా ద్వారా.
మీరేనా? ఆహాహాహా. నేనైతే ఇటు వెళ్తుంటానండి, మన ఈ ఇంతకుముందు భద్రాచలం, నిజామాబాద్, కొంచెం గిరిజనుల తండాలు అవి తిరుగుతుండేవాడిని. ఒక 10 ఏళ్ల క్రితం తిరిగాను. ఆ ఇప్పుడు కొంచెం వయసు అయిపోయింది, ఆగిపోయా. ఎక్కువగా ట్రైబల్స్ వాళ్ళని కొంచెం ఎక్కువగా వాళ్ళకి అవకాశం ఇచ్చేవాడిని, వాళ్ళకి కొంచెం తర్ఫీదు ఇచ్చి అక్కడ వాళ్ళతో నేర్పించడం ఇవన్నీ చేసేవాళ్ళం అప్పుడు. అదే ఇప్పుడు ఎవరైతే భారంగా ఉన్నటువంటి పరిచర్య చేస్తున్నారో వాళ్ళని సన్మానించాలనే ఆ ఒక సంకల్పం తీసుకొని మనం చేస్తాం అయ్యగారు. అదే అనమాట. మీరు ఎలా ఉందండి పరిచర్య, బాగుందా?
బాగానే.
ఆహా, ఓకే ఓకే. ఎక్కడ మీరు ఏమైనా ట్రైబల్స్ ఏమైనా చేస్తారా?
ట్రైబల్స్ మధ్య జరుగుతుందండి.
ఆ?
ట్రైబల్స్ మధ్య జరుగుతుందండి.
ఆహా, ఎలా మీరు ఎలా చేస్తారు?
అదే చిన్న గుంపులుగా కూడుకుని వాక్యం ఇనిషియేట్ చేస్తాం.
ఆ, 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 ఆ.
అదే
ఆహా. మీరు వెళ్ళరా ఇప్పుడు ట్రైబల్స్కి వెళ్తారా మీరు, వెళ్ళరా?
వాళ్ళ సహాయం వాళ్ళ ద్వారా వెళ్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే. అంటే ఎవరినైనా ఒకరిని మనం సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి వాక్యం వాళ్ళకి తర్ఫీదు ఇచ్చి ఇక అటు వెళ్తారా?
అట్లా అన్నమాట. అవును అవును
ఆ?
అవునండి అవునండి.
ఉహుహు. అదేలేండి. అది నేను కూడా అలాగే చేస్తానండి. మరి చూసుకొని అక్కడ ఎవరైతే ఎక్కువగా బాగా చెప్పగలరో, కొంచెం చదువుకొని నలుగురితో వాక్యం చెప్పగలిగే వాళ్ళని సెలెక్ట్ చేస్తాను నేను. వాళ్ళకి వాక్యం బోధించి నేను వాళ్ళు అలాగే చేసేవాడిని. తర్వాత నేను ఒక చర్చ్ ఏర్పాటు చేసుకొని ఇప్పుడు కొంచెం వయసు కూడా అయిపోయిందండి, కొంచెం నేను కూడా ఆగిపోయాను. ఇక మనం సర్వీస్ ఇచ్చిన వాళ్ళు బాగానే చేస్తున్నారు.
ఓకే అండి.
పర్లేదండి, దేవుని దయ వల్ల దేవుని కృపలో బాగానే నేను చేశాను. కాకపోతే ఏంటంటే ఇక మనం చేయటమే కాకుండా భవిష్యత్తులో ఇంకా చాలా మంది రావాలని ఒక సంకల్పం అనేది ఉందండి. ఇక
ఓకే.
అది చేయాలి కదా. ఇప్పుడు మనం ఒక్కళ్ళమే చేస్తే కరెక్ట్ కాదు కదా, 10 మందికి రావాలి. ఏమంటారు?
అవును.
అవునా? అదే అయ్యా. ఇప్పుడు ఎవరన్నా పాస్టర్లు ఉన్నారండి మనకు తెలిసిన వాళ్ళు?
చూడండి,
మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా?
కావాలండి వాళ్ళు.
కొంచెం చెప్తే వాళ్ళు కూడా మాట్లాడి ఓ రోజు హైదరాబాద్ కళాభవన్లో చేస్తున్నామండి. కానీ ఇవ్వగలిగితే ఇవ్వండి ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు.
సరే, వాళ్ళని అడిగి చెప్తానండి. సరేనా?
ఆహా. ఎక్కడండి?
నెల్లూరు.
నెల్లూరా? అడిగేది ఏముందండి, ఒకసారి నా ఫోన్ నెంబర్ ఇస్తే వాళ్ళతో మాట్లాడతాను. వాళ్ళకి ఇష్టమైతే ఓకే అండి మేము చేయించుకుంటాం సన్మానం అంటే దాన్ని బట్టి. ఇప్పుడు 100 మందిని సెలెక్ట్ చేస్తే 100 మందికి చేయలేం కదండి, అందరూ ఫిల్టర్ చేసి 10 మందిని చేస్తాం అంతే కదా. అర్థమవుతుంది వాళ్ళకి వాక్యం ఎంతవరకు తెలుసు, ఏంటి ఏం చేస్తున్నారు దానికోసం సార్ అయ్యారు అంతే. ఇస్తారా ఏమన్నా నెంబర్ ఏమన్నా మన వాళ్ళది? హలో,
సరే, నేను తర్వాత చేస్తాను పాస్టర్ మీకు.
సరే అయ్యారు. ఎక్కడ మీరు ఉండే? నెల్లూరు అండి?
నేను గుంటూరు.
గుంటూరా? Okay okay. అయ్యా మీరు ఎప్పటి నుంచి అయ్యా ఈ పరిచర్య? మీరు ఏమన్నా ట్రైనింగ్ తీసుకున్నారా?
బెంగళూరు.
బెంగళూరులోనా? ఎవరండి నేర్పించింది ఎవరు? నేనేమో పీడి ఏమండి,
మేరీ బాప్టిస్ట్. మీరు ఎక్కడ?
నేను పీడి సుందరరావు గారండి.
ఓకే,
మీరు?
బెంగళూరు బెరీన్ బాప్టిస్ట్ కాలేజ్.
మీరు టీవీలో కూడా బాగానే వస్తున్నారు సార్, టీవీలో చూశాను మిమ్మల్ని, టీవీలో వాక్యం బాగా చెప్తున్నారు మీరు. డైలీ ఎన్ని చెప్తారండి మామూలుగా?
ఏమంటారు?
డైలీ ఎన్ని ప్రోగ్రాలు చేస్తారు టీవీలో?
3 కోట్లు.
3 ప్రోగ్రాలు చేస్తారా? ఓకే. సాక్ష్యాలు మరి సాక్ష్యాలు ఏమైనా చెప్పిస్తారా మధ్యలో?
లేదు లేదు.
ఓకే ఓకే సార్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒకటి అడుగుతానండి మీకు. ఆది కాండం 9వ అధ్యాయం 1 నుంచి 18 చదివినట్టయితే అక్కడ నోవాహు కొడుకు కోడల్ని భూమిని నింపి ఫలించమంటాడు కదా. అంటే అక్కడ నోవాహు జలప్రలయం మొత్తం చేసుకొచ్చి అందరిని నాశనం చేస్తాడు యెహోవా దేవుడు. మొత్తం సర్వనాశనం అయిపోయిన తర్వాత అక్కడ నోవాహు కొడుకు కోడలు ఉంటారు. కొడుకు కోడల్ని భూమిని నింపి ఫలించమంటారు కదా.
Jump jump jump.
చెయ్యి.
Hello hello.